వారానికి వారం చేస్తాం అనుకో, మళ్ళీ వారంలో పడిపోయే డబ్బులు ఒక రూపాయి కూడా పడలేదు. మరి ఈడేం చేస్తాడో మరి ఈ గెలిచినోడు.
మా వాళ్ళందరూ బాగానే పడ్డాయి మరి.
మా పడలేదమ్మా, ఈ నెల పడతాయి అన్నాడు సారా. సారా వచ్చాడు పనికి అడక, అమ్మా మా ఈ నెలలో పడతాయి డబ్బులు, ఏం పర్వాలేదమ్మా, ఎక్కడికి వెళ్ళవు, అవి మాకేసే డబ్బులు అంట ఇంకొకడికి తిరగేసారంట.
అదేంటి?
ఇంకా మనోళ్ళు గట్ట వెళ్తారు కదా పనికి, వాళ్ళకి తిరగేసారంట డబ్బులు. ఆ మోడీ గారే వేస్తాడంట డబ్బులు, పని డబ్బులు.
మోడీ గారిదే.
పని పని అయిపోతే మనుషులు మురి కాలువలో బోధులు ఇవన్నీ చేయపోతే ఈ కాలువలో డొంకలు శుభ్రంగా ఉండవు.
జగన్
అవును.
శుభ్రం చేస్తున్నారు కదా, కుళ్ళని దాడని ఇదని అదని, లేకపోతే శుభ్రంగా ఉంటాయి అవి.
పెన్షన్ ఇచ్చారా మరి ఈ నెల?
ఇచ్చారండి.
ఏం జగన్?
ముసలమ్మకి ఇస్తారా? ఈ నెల ఇచ్చారు 7,000, మళ్ళీ ఈ నెల 4,000 అంట కదా. పెన్షన్ ఇచ్చారు, ఇంటింటికి తిరిగి నరసమ్మలా తెచ్చి ఇచ్చారు. సిగ్గు ఆ జగన రేపు అనగా, రేపు 1వ తారీఖు అనగా నిన్న వీళ్ళుండరు ఈ వాలంటీర్లు వాళ్ళ ఇంటికి తెచ్చి ఇచ్చేసారు
వాలంటీర్లు.
అవును.
డబ్బు.
వాళ్ళే వస్తారు వచ్చిన
ఈ వచ్చే నెల అండి
అన్నీ ఇప్పుడు ఎలా జరిగినాయి అయ్యి అలాగే జరుగుతాయి.
ఎలాగని జరుగుతున్నాయి.
ఇప్పుడు ఎగస్ట్రా వచ్చింది కదా మరి 1000 రూపాయలు ఎగస్ట్రా చేశాడా అది అనరు.
పాప ఇంటింటికి ఇంటింటికి బియ్యం ఇచ్చేసేవాడు ఆయన. 20 చూడు, ఆడవాళ్ళకి డబ్బు వేసేవాడు ఏది మరే
ఎగస్ట్రా ఆడు ఎన్ని సంవత్సరాలు చేశాడు, అప్పుడు చేశాడు వీడు పోయేటప్పుడు.
45 సంవత్సరాలు.
నా 45 సంవత్సరాల వాళ్ళకి
మరి ఇప్పుడు సడన్గా 4000 ఇచ్చేసాడు, వీడు ఇచ్చేస్తున్నాడు.
బట్టలు ఇచ్చాడు, బ్యాగులు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు.
ఆడు ఇస్తాడు ఇంకెవడు
ఇప్పుడు నన్ను ఎరకాడిచ్చానా, ఆడు చేసినట్టు ఈడు చేస్తాడా?
చెయ్యడేమో మరి
చెయ్యాలండి మరి, మరే చెయ్యాలా?
చూద్దాం.
అది అది
చెయ్యకపోవడానికి ఎవడ బాబు గారు సొమ్ము, ఎవడమ్మ మొగుడు, ఆడమ్మ మొగుడు దగ్గర పట్టుకొచ్చి ఇచ్చాడు ఈడు, లేకపోతే ఈడమ్మ మొగుడు ఇస్తాడా?
మరే
మందే మనకిస్తాడు
అంతే,
ఇంకెవడు.
అలా ఉంటుందా?
ఇప్పుడు ఆడు 3000 అన్నాడు, ఆడు నేను ఇస్తానన్నాడు.